హాయ్ అండి, welcome back to my channel. ఒకటిన్నర కేజీ చికెన్తో పికిల్ ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా చికెన్ శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా పౌడర్ని అయితే వేయించుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. దాంట్లో ధనియాలు మూడు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, దాల్చిన చెక్క వచ్చి రెండించులు, లవంగాలు ఒక పది, యాలకులు ఐదు, గసగసాలు టూ టేబుల్ స్పూన్లు వే వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలండి. జీలకర్ర వన్ స్పూన్ తీసుకుంటే ధనియాలు దానికి మూడు రెట్లు తీసుకోవాలి, అంటే మూడు స్పూన్లు వేసాను. అందుకే వన్ అండ్ హాఫ్ కేజీకి అయితే ఈ గరం మసాలా అయితే సరిపోతుంది. చికెన్ పచ్చడికి అయితే మనం చికెన్ ముక్కల్ని మీడియం సైజుగా కొట్టించుకోవాలి. ఎందుకంటే అవి ఉడికి ఉడికిచ్చి తర్వాత మగ్గించినప్పటికీ చిన్న ముక్కలుగా అయిపోతాయి కాబట్టి ఇలా టూ టేబుల్ స్పూన్ల వరకు గ గసగసాలు వేయించుకోవాలండి. ఈ గసగసాలు వేస్తేనే చికెన్ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన గరం మసాలాలను ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనిద్దాము. ఈ పొయ్యి మీద మరో గిన్నెని పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని ఈ గిన్నెలో వేసుకుందామండి. వాటర్ ఏమో పోయకూడదు, ఆవిరితోనే ఉడకనిద్దాము. ఇలా ఉప్పు పసుపు, కొంచెం ఉప్పు పసుపేనండి, కొంచెమే ఉప్పు వేసుకోవాలి. అంటే ముక్కలకు ఉప్పు పట్టేస్తుంది, అందుకోసమని హాఫ్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకొని ఇలా నానిచ్చిన చికెన్ ఏమో ఇలా గిన్నెలో వేసుకుందాము. అంతా ఒకసారి కలుపుకొని వాటర్ ఏం పోయకూడదు, ఆవిరి మీద ఉడక ఉడకనివ్వాలి. ఇలా అంతా కలిపి పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ ఏమో నా సిమ్లో పెట్టుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము.
ముక్క సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. అంటే వాటర్ అంతా ఎగిరిపోవాలి.
It helps the speaker lead his audience into the scene he describes
ఇదిగోండి, వాటర్ అంతా ఎగిరిపోయినంత వరకు అయితే
by creating an imaginary picture.
Chicken ఉడికించుకుందాము.
Usually it's something that moves.
ఇలా పొయ్యి మీద ఇంకొక గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ ఎక్కిన తర్వాత, అంటే తడి ఏమి ఉండకూడదండి. ఇలా గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఇది గానుగ ఆయిల్ అండి, గానుగ ఆయిల్ వేస్తున్నాను. గాను పల్లి ఆయిల్, పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చండి. నేనైతే పల్లి ఆయిల్ అయితే వాడుతున్నాను. వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి అయితే హాఫ్ కేజీ ఆయిల్ పడుతుందండి. ఇది కరెక్ట్ మెజర్.
ఇలా ఆయిల్ హీటు.
హీట్ ఎక్కిన తర్వాత మనం ఎగరబెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందామండి. ఇలా ఆవిరి మీద ఉడకపెట్టుకున్న చికెన్ అంతా ఇలాగ హీట్ ఎక్కిన ఆయిల్ అయితే వేసుకుందాము.
Show them why.
ఈ చికెన్ వేగడానికి పదిహేను నిమిషాల వరకు, పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుందండి. కొంచెం టైం మీడియం ఫ్లేమ్లో, కొంచెం టైం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకుంటూ ఉండాలండి. మొత్తం ముక్కలన్నీ ఈవెన్గా ఒకే విధంగా వే వేయించుకోవాలి. మధ్యలో ముక్కంతా ఉడకాలండి, లేకపోతే పచ్చడేమో చెడిపోతుంది. అందుకోసమనే ప ముక్కలు స్మూత్గా ఉండాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాలి, మరీ రెడ్గా వేగకుండా చూసుకోవాలి. ఎందుకంటే ముక్క గట్టిపడిందంటే చికెను పచ్చడి చాలా గట్టిగా ఉంటుంది. ఈ పచ్చడి మనం ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ వరకు బయట ఉంచుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలలు అయితే నిలవ ఉంటుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
It helps the speaker into the scene he describes
అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. one and half KG చికెన్కి ఏమో మూడు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది.
by creating an imaginary picture. Usually it's something that moves.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వాటర్ ఏమీ వేసుకోకుండా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఆయిల్లో వేసుకొని వేగనిద్దాము.
వెల్లుల్లి ఎక్కువ, అల్లం క్వాంటిటీ తక్కువ తీసుకొని మిక్సీ చేసుకుందామండి పేస్ట్ని. అల్లం ఎక్కువైతే వాసన అస్సలు బాగోదు. ఈలోపు గరం మసాలా స్పైసెస్ అన్నీ ఇలా పచ్చివాసన పోయినంత వరకు పౌడర్ చేసుకుందామండి. వేయించుకోవాలి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గసగసాలండి. గసగసాలు టూ టేబుల్ స్పూన్ల వరకు వేయించుకోవాలి. వేయించుకొని పౌడర్లో కలుపుకోవాలండి. దీనికి మెయిన్ టిప్ ఇదే.
Show them why.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రెండు గుప్పుళ్ళ వరకు కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకును నీట్గా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఈ కరివేపాకు అయితే వేసుకుందామండి. కరివేపాకు కూడా మంచి వాసన వస్తుంది ఇలాగ వేసుకోవడం వల్ల పచ్చడి. కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో పౌడర్ చేసుకున్న ఈ గరం మసాలా పౌడర్ అయితే వేసుకుందామండి. ఇలా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో చికెన్ ముక్కలు అయితే వేసుకొని కొంచెం టైము వేగనిద్దాము. తర్వాత చికెన్ ముక్కలు కూడా వేసి మొత్తం కలిపెట్టుకోవాలి. నలభై గ్రాముల వరకు సాల్ట్ వేసుకున్నాను. దానికి డబుల్ అయితే కారం వేసానండి. అరవై గ్రాముల వరకు పడుతుంది కారం వన్ కేజీ చికెన్కి.
Helps the speaker lead his he described.
stove కట్టేసే ముందు నిమ్మరసం అయితే వేసుకోవాలి. ఈ నిమ్మరసం ఒక కేజీ చికెన్కి వచ్చి ఆరు నిమ్మకాయలు అయితే వేసానండి.
Usually something.
ఈ నిమ్మరసం తీసుకొని ఎండలో పెట్టుకొని ఈ రసాన్ని అయితే లాస్ట్లో వేసుకోవాలి. ఇలా ఎంతో టేస్టీ అయిన చికెన్ పచ్చడి రెడీ అయింది.